భయ్యా ఫ్యామిలీ ఫ్యామిలీ స్టార్ స్టార్ ఏం బాగాలేదు భయ్యా. సినిమా అట్టర్ ఫ్లాప్ భయ్యా, సినిమా అట్టర్ ఫ్లాప్. ఒక ఒక స్క్రీన్ ప్లే లేదు, ఒక డైలాగ్ లేవు, బీజిఎం లేవు, రొటీన్ స్టోరీ భయ్యా. Utter flop movie. Vijay Deverakonda నువ్వు పెద్ద అనకొండ, రొటీన్ స్టోరీ భయ్యా, ఏం లేదు. సినిమా అట్టర్ ఫ్లాప్ సినిమా. ఒక మంచి విజువల్స్ లేవు, రొటీన్ స్టోరీలు, టిక్కెట్కి డబ్బులు బొక్క. టిక్క రెండు వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయండి? మీ పాకెట్లో తీసుకొచ్చేస్తారా, ఎవరి పాకెట్లో తీసుకొస్తారా? ఎవ్వడు బాగాలేదు. అందరూ థియేటర్లో మొత్తం అంతా ఏడుపులో నిద్ర భయ్యా. ఫస్ట్ హాఫ్ ఏదో అలా గడిచింది, సెకండ్ హాఫ్ మొత్తం దెబ్బేస్తుంది, ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయింది. అర్థమైందా? సాంగ్స్ కూడా పెద్ద ఏం లేవు. ఆ కళ్యాణి వచ్చా వచ్చా ఎక్కడికి వచ్చింది? లాస్ట్లో క్లైమాక్స్లో అందరూ వెళ్ళిపోతున్నాడు పెట్టారు సాంగ్. ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? సినిమా మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఏం బాగాలేదు. విజయ్ దేవరకొండ కెరియర్లో ఇది one of the best disaster movie. Rot bumper rot cinema ఇది. అర్థమైందా? అస్సలు పెట్టొద్దు. మొన్న చూసుకున్నట్టయితే Telugu media digital media promo federation అని పెట్టిండ్రు మొన్న. ఏది ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న ఐదు వందల మందిని ఇన్ఫ్లుయెన్సర్ని గ్యాదర్ చేసి చిరంజీవి గారిని, దాంతోపాటు విజయ్ దేవరకొండ గారిని గెస్ట్ కింద పిలిచి అలౌట్ చేశారు. ఆ ఫ్యామిలీ స్టార్ సినిమాకి మాత్రమే తెచ్చుకున్నారు కానీ, ఆ ప్రమోషన్ తెచ్చుకున్నారు కానీ మొత్తం అంతా ఫ్రాడ్ చేశారు భయ్య. సో సినిమాని ఎవడో చూడొద్దు, డబ్బులు వేస్ట్. పరశురామ్ గారు చాలా మంచి డైరెక్టర్, సర్కారు వారి పాట మంచి డైరెక్టర్ ఇచ్చిండు, గీతా గోవిందం మంచి మంచి బ్లాక్ బస్టర్ ఇచ్చిండు. అటువంటి ఆయన ఇటువంటి వాడిని పెట్టుకొని వేసాడు. విజయ్ దేవరకొండ ఒకటే చెప్తానండి, rashmika మందనాన్ని వెనకతలు ఉన్నంత సేపు నువ్వు పోతావు భయ్య. ఫస్ట్ పాయింట్ అర్థమైంది కదా? అసలు మొత్తం ఏం బాగాలేదండి, అసలు మొత్తం ఏం బాగాలేదు. అర్థమవుతుంది కదా? మీ డబ్బులు మీరు కాపాడుకోండి, లేదంటే చెప్తాను కదా, మూవీలో చూడండి, మంచి హెచ్డి ప్రింట్ వస్తుంది నైట్కి. లేదనుకుంటే వచ్చే ఓటీటీ వరకు వెయిట్ చేయండి. ఇటువంటి సినిమాలు మనం ఓటీటీలో మాత్రమే చూడాలి, లేదా మూవీ రూల్స్లో మాత్రమే చూడాలి.
భయ భయ ఒక్క మాట భయ భయ ఒక్క మాట, ఫ్యామిలీ స్టార్ అని పెట్టే బదులు గీతా గోవిందం టూ అని పెట్టుంటే బాగుంది కదా నాకు, ఎందుకంటే సేమ్ అలాగే అనిపించింది కదా, సేమ్ స్టోరీ సేమ్.
అర్థమైందా? ఫస్ట్
ఇంకోటి తొలి ప్రేమ, తొలి ప్రేమ ఫారెన్ వెళ్ళి వరుణ్ సినిమా ఒకటి ఉంది తొలి ప్రేమ, same story Geetha Govindam part two అని పెట్టుంటే, పార్ట్ టూ అని పెట్టుంటే చాలా బాగుందని నాకు అనిపించింది ఈ సినిమా చూసిన తర్వాత.
లేదు, first first point, this is not a family star, this is a అర్థమైంది కదా? అస్సలు బాగాలేదు, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఆ డబ్బులు ఉంటే ఇంకొక వెయ్యి వేసుకొని మీ లవర్లతో ఓయోకి వెళ్ళండి భయ్యా. ఆ డబ్బులు ఏదో పార్టీలు మనస్ఫూర్తిగా తినండి, అంతే తప్ప డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోవద్దండి. మొత్తం సినిమా వేదు.
ఇది గీతా గోవిందం పార్ట్ టూ అని పెట్టుంటే నాకు కొంచెం కరెక్ట్గా అనిపించింది ఏమో అని భయ్య, డగౌట్ అనిపించింది అంతే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఫ్యామిలీ స్టార్ అని తీసేసి గీతా గోవిందం పార్ట్ టూ అని పెట్టుకోండి అంతే.
అసలు ఈ సినిమా
సేమ్ స్టోరీ సేమ్ కంటెంట్, అదే డైరెక్టర్ అదే సినిమా వదిలేండి సార్, కొత్త సినిమా తీయండి. మళ్ళీ దాన్ని ఎందుకు లాగుతారు కంటిన్యూ? ఒక సినిమా హిట్ అయిందంటే దాన్నే లాగాల? కొత్త సినిమా తీయండి, కొత్త స్టోరీ తీసుకోండి, సేమ్ స్టోరీ ఎందుకు మాకు?
ఈ సినిమాలో లిప్ కిస్లు అవసరమా? అసలు లిప్ కిస్లు అవసరమా ఫ్యామిలీ సినిమాలకి? అంటే యూత్కి ఏం మెసేజ్ ఇద్దామో నాకు అర్థం కాగడతారు. బంచికలు బంచికలు చూస్తే జనాలు వచ్చేస్తారు అందరి వల్ల. Cinema waste, flop and utter flop. Don't ask no more questions. Thank you.
అరే సినిమాలకు ఒకటే చెప్తా, నా దగ్గర లేదు కారు, ఇప్పుడే చూశాను భయ్యా ఫ్యామిలీ స్టారు, ఫ్యామిలీ స్టారు. అరే మా అన్న పేరు శివ, ఈ సినిమాలో ఉంది విజయ్ దేవరకొండ హవా హవా. అరే సినిమా బాగాలేదు బాగాలేదు అంటారు ఏదన్నా, రెండు వందల కోట్లు ఒకటే వారంలో వస్తాయి, రెండు వందల కోట్లు. సినిమా మామూలుగా లేదు, తీయలేదు. ఆ లవ్ స్టోరీ, ఫ్యామిలీ స్టోరీ, అబ్బాబాబా ఏమన్నా చూపించిండు అన్న. ప్రతి ఉండి ప్రతి ఇంటికి ఉండాలి ఒక పెద్ద బాబాయ్. ఏమన్నా తీసిండు భయ్యా పరశురామ్, ఏమన్నా సినిమా తీసినా నాన్న డైరెక్టరు. అరే ఇలాంటి సినిమా గీతా గోవిందం అన్ని సినిమాలను మించిపోయింది భయ్యా సినిమా ఫ్యామిలీ స్టారు. బాగాలేదని చెప్పిన వాళ్ళకి పెద్ద రాడు దింపాలి, సినిమా ఐరన్నే దించాలని చెప్పి డైలాగ్ పుట్టి అన్న రాలే, హేటర్ని రాడు దింపాలని చెప్పి బ్లాక్ బస్టర్ సినిమా వెయ్యి కోట్లకు దగ్గర దగ్గరకి వెళ్ళాల్సిన సినిమా ఇది. దీన్ని దించాలని చెప్తే దించలేదు. ఎందుకంటే ఫ్యామిలీ సినిమా, ఒక ఫ్యామిలీ ఎమోషన్, ఒక ఫ్యామిలీ కోసం, ఒక ఫ్యామిలీలో ఫ్యామిలీ పర్సన్స్, పేద కుటుంబం ఎలా బతుకుతుంది ఏందనేది మొత్తం సినిమాలో చూపించిండు. ఒక పేదరికం నుంచి ఎంత హైకి వెళ్ళాలి అనేది చూపించిండు సినిమా. చూడండి, తప్పకుండా చూడండి. Thank you.